ప్రస్తుతం తారక్ అభిమానులతో పాటు మూవీ లవర్స్ అంతా కూడా దేవరా కోసం ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియా అంతా దేవరా హైప్ ఏ విధంగా కొనసాగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. అయితే దేవరా మూవీ రిలీజ్ రోజునే మెగా ఫ్యాన్స్ కిక్కిచ్చే న్యూస్ను తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. త్రిబుల్ ఆర్ తర్వాత తారక్కు దేవరా మూవీ ఎంత ముఖ్యమో చరణ్కు కూడా గేమ్ ఛేంజర్ మూవీ అంతే ముఖ్యం. కానీ ఈ సినిమాపై మాత్రం అంతగా టాక్ వినిపించడం లేదు. పైగా ఇప్పటి వరకు ఒక సాంగ్ తప్ప ఇంకా ఎలాంటి అప్డేట్స్ కూడా లేవు. కానీ రీసెంట్గా త్వరలోనే ఈ మూవీ నుంచి సెకండ్ సింగిల్ను రిలీజ్ చేస్తాం అని చెప్పగానే దీని గురించి భారీ డిస్కషన్స్ మొదలయ్యాయి. పైగా సెకండ్ సింగిల్ రిలీజ్ కోసం ఓ స్పెషల్ డేట్ను కూడా ఫిక్స్ చేసినట్లు సమాచారం. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. గేమ్ ఛేంజర్ ఫస్ట్ సింగిల్తో ఇప్పటి వరకు రాని మూమెంట్ సెకండ్ సింగిల్తో రప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమా డైరెక్ట్ చేసిన పేరున్న ప్రముఖ దర్శకుడు శంకర్ అయినా కూడా ఇప్పటి వరకు గేమ్ చేంజర్కు రావాల్సిన హైప్ రాలేదు. పైగా కొత్త భయాలు మొదలయ్యాయి. మొదటి సింగిల్తో ఎక్కడ కూడా శంకర్ రేంజ్ స్టాండర్డ్స్ను ఈ మూవీ మెయింటైన్ చేయలేకపోయింది. దీంతో ఈ గ్యాప్ని ఫిల్ చేసేందుకు మేకర్స్ సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. అందుకోసమే దేవరా మూవీ రిలీజ్ రోజున థియేటర్స్లో సెకండ్ సింగిల్ను ప్రదర్శించేందుకు చూస్తున్నారు. జరగండి జరగండి పాటలా ఇది కూడా అంతంత మాత్రంగా అనిపించిందా లేదా మూవీ స్టాండర్డ్స్ను పెంచుతుందా అనేది చూడాలి. కనీసం రెహమాన్ స్టైల్లో అయినా సెకండ్ సింగిల్ను ఆశిస్తున్నారు ప్రేక్షకులు. మరి ప్రేక్షకుల అంచనాలను తమన్ అందుకుంటాడా అనేది తెలియాల్సింది. ఈసారి వచ్చే మూవీ అప్డేట్తో అయినా మూవీపై హైప్ క్రియేట్ అయితే కనుక సినిమాపై నమ్మకాలు పెంచుకోవచ్చు.
Here we go.
ఇక ఈ సినిమాలో కొంత పాటను దర్శకుడు శైలేష్ కొలను డైరెక్ట్ చేస్తున్నాడట. లాంగ్ షాట్స్ను కొన్ని సీన్స్ను ఇప్పటికే ఈ దర్శకుడు షూట్ చేసినట్లు సమాచారం. ఇక ఇప్పుడు ఎలాగూ శంకర్ పేరు పెద్దగా వినిపించడం లేదు కాబట్టి శంకర్ వదిలేసిన దగ్గర నుంచి మొత్తం శైలేష్ కొలనునే దర్శకత్వం వహించాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా గేమ్ ఛేంజర్ ప్రేక్షకులను ఎలా మెప్పిస్తాడో చూడాలి. ఏదైనా సరిగ్గా దేవరా మూవీ రోజునే సెకండ్ సింగిల్ను రిలీజ్ చేయడంతో మెగా అభిమానులు ఖుషి అవుతున్నారు. ఈ సెకండ్ సింగిల్ ఎలా ఉంటుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.